మహాభారతం అనగానే మన మనసులోకి వచ్చే మొదటి ఆలోచన కురుక్షేత్ర యుద్ధం, వీరుల రక్తసిక్తం. కానీ ఆ మహాకావ్యంలో ఒక పాత్ర మాత్రం యుద్ధాన్ని మించిన వెలుగులా నిలుస్తుంది. ఆయన మాట ఒక తీర్పు, ఆయన ఆలోచన ఓ ధర్మ గ్రంథం. తన తండ్రి యమధర్మరాజు, తల్లి కుంతీదేవి. అటువంటి వంశంలో పుట్టినవాడు యుధిష్ఠిరుడు. మనమందరం కూడా సన్మానంగా పిలిచే ధర్మరాజే అతను. ఆయన స్వరం వినగానే నిజం పలికినట్లే అనిపిస్తుంది. ఆయన అడుగులు పడిన చోట ధర్మమే నడుస్తుంది. ఆయన చూపించిన మార్గం ఎప్పటికీ మనిషికి ఆదర్శం. అరణ్యంలో అయినా, రాజసభలో అయినా, యుద్ధ భూమిలో అయినా సరే ఆయన నోటి నుండి జారేది సత్యం, ధర్మం, న్యాయం మాత్రమే. అందుకే మహాభారతం చదివే ప్రతి ఒక్కరి మనసులోనూ ఒక ప్రశ్న తారసపడుతుంది. అసలు ఎందుకు ధర్మరాజు ఎప్పుడూ ధర్మమే మాట్లాడాడు? ఎందుకు అతను ఎప్పుడూ సత్యమే పలుకుతారు? ఈ ప్రశ్నకి సమాధానం ఆయన జీవితం, ఆయన ఆలోచనల్లో దాగి ఉంది. ఇక ధర్మరాజు విషయానికి వస్తే మహాభారతంలో ఓ ముఖ్యమైనటువంటి పాత్ర. మహాభారతం ఒక యుద్ధ కావ్యం మాత్రమే కాదు, అది ఒక జీవన శాస్త్రం. ఆ గ్రంథంలోని ప్రతి పాత్రకు తనకంటూ ప్రత్యేకత ఉన్నా సరే ధర్మరాజు, అదే యుధిష్ఠిరుడు మాత్రం అందరిలోనూ ప్రత్యేకమైనవాడు. ఎందుకంటే ఆయన పుట్టుకతోనే ధర్మానికి ప్రతిరూపంగా నిలిచాడు. పాండురాజుకు సంతానం లేకపోవడంతో కుంతీదేవి ఋషి దుర్వాస మహర్షి ఇచ్చినటువంటి వరప్రసాదంతో దేవతలను ఆరాధించింది. అందులో యమధర్మరాజును ఆరాధిస్తే పుట్టినవాడు యుధిష్ఠిరుడు. అందుకే తనలో సత్యం, న్యాయం, కరుణ, ధర్మబద్ధత ఇవన్నీ సహజంగానే ఉంటాయి. తన జీవితం అంతా కూడా ధర్మబోధతోనే నిండిపోయింది. మరి ధర్మరాజు యొక్క స్వభావం కనుక చూస్తే సత్యనిష్ట. యుధిష్ఠిరుడు ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు. అహింసా మార్గం అవసరం వచ్చినప్పుడు మాత్రమే యుద్ధం చేసేవాడు. ఇక దయ మరియు కరుణ, ప్రీతి ఒకరి పట్ల సమానంగా కలిగి ఉండేవాడు. ఈ లక్షణాల వల్ల ఆయురుడు ధర్మరాజు అని పిలిచారు. మరి మహాభారతంలో ధర్మబోధ కనుక చూస్తే యుధిష్ఠిరుడు ఎప్పుడూ ధర్మం తప్ప వేరే మాట మాట్లాడలేదు. పాచికల ఆటలో శకుని వంచన చేశాడు అని తెలిసిన రాజు ఒకసారి మాట ఇస్తే వెనక్కి తీసుకోకూడదు అని భావించి ఆ ఆటను సైతం ఆపలేదు. ఇక అరణ్యవాసంలో అనేక మంది మహర్షులు ప్రశ్నిస్తే ఆయన ఇచ్చిన సమాధానాలు ధర్మసూత్రాలే. కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామ హతః అని చెప్పినప్పుడు కూడా ఆయన సత్యానికి కట్టుబడి ఉండి ఆ మాటను కూడా సగం మాత్రమే చెప్పారు. అది పరమాత్మ చెప్పిస్తేనే. ఇక యక్ష ప్రశ్నల విషయానికి వస్తే అరణ్యవాసంలో ఒకసారి పాండవులు నీటి కోసం వెళ్ళగా యక్షుడు వారిని ఆపి ప్రశ్నలు వేశాడు. భీముడు, అర్జునుడు, సహదేవుడు, నకులుడు వీళ్ళు సమాధానం ఇవ్వకుండా నీళ్లు తాగి అక్కడే మూర్ఛపోయారు. చివరికి యుధిష్ఠిరుడు వెళ్ళి సమాధానం ఇచ్చి వారిని రక్షించాడు.
అయితే యక్షుడు అడిగినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఎంతో విలువైనవి. అలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అన్నా సరే ధర్మబద్ధమైన వాళ్ళ మాత్రమే చెప్పగలుగుతారు. మరి ఆ ప్రశ్నలు ఏంటో ఒకసారి చూద్దాం. యక్షుడు: ఆకాశం కంటే బరువైనది ఏమిటి? ధర్మరాజు సమాధానం: తండ్రి. భూమి కంటే విస్తారమైనది ఏమిటి? తల్లి. మనిషిని కాపాడేది ఎవరు? సత్యం. ధనం కంటే గొప్పది ఏమిటి? జ్ఞానం. ఏది శీఘ్రంగా పరిగెడుతుంది అంటే వేగంగా పరిగెడుతుంది అని సమాధానం. మనసు దుఃఖంలో మనిషికి తోడు ఎవరు? ధర్మం, ధైర్యం. మనిషికి నిజమైన ధనం ఏది? ధర్మం. జీవితంలో గొప్ప అద్భుతం ఏది? ప్రతిరోజు అనేక మంది మరణిస్తారు. అయినా జీవించి ఉన్నవారు తాము ఎప్పటికీ మరణించమని అనుకుంటారు. ఇదేమో గొప్ప అద్భుతం. ఇలా యుధిష్ఠిరుడు చెప్పిన ఈ సమాధానాలు నేటికి మానవ జీవనానికి మార్గదర్శకం. మరి నేటి జీవితానికి పాఠం ఏంటంటే, ధర్మరాజు మనకు నేర్పింది చాలా సులభం. ధనం, శక్తి, బంధువులు ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి. సత్యం, ధర్మం, జ్ఞానం, సహనం ఇవే శాశ్వతమైనవి. జీవితం నశ్వరమని గుర్తించుకొని ధర్మ మార్గంలో నడవాలి. ధర్మరాజు మాటల వల్లనే పాండవులు అనేక సార్లు ప్రాణాలతో బయటపడ్డారు. చివరికి ఆయన ఒక్కరే మానవ శరీరంతో స్వర్గారోహణ చేసిన వాడిగా ఈ చరిత్రలో నిలిచిపోయాడు. మరి మహాభారతంలో ధర్మరాజు ఎప్పుడు ధర్మం మాట్లాడడానికి కారణం ఆయన ధర్మరాజు పుత్రుడు కావటం మాత్రమే కాదు, ఆయన హృదయమంతా సత్యం, న్యాయం, కరుణ, సమానత్వంతో నిండిపోవటం. ఆయన చెప్పినటువంటి ధర్మసూత్రాలు అప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ వర్తించే జీవన నియమాలుగానే ఉంటాయి. అందుకే ఆయన మాటలు చదివితే మనసుకు వెలుగు, జీవితానికి మార్గం కూడా లభిస్తాయి. ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను, ధర్మరాజు ఎప్పుడు ఎందుకు సత్యాన్నే పలికేవారు అని. మరి ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన తెలుగు ప్రైమ్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much, friends.